వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ప్రజలందరికీ కూడా ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈరోజు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు చేసుకుంటున్నాం. బ్రిటిష్ వారి దాస్య శృంఖలాల నుంచి విముక్తి వచ్చింది, మనమంతా ఆనందంగా ఉన్నాం అనుకోవాలా, లేకపోతే కూటమి ప్రభుత్వం యొక్క అరాచక పాలనలో ప్రజాస్వామ్యం కూనీ చేయబడుతుంది అనుకోవాలా? దీనికి నిదర్శనంగా మొన్న జరిగిన పులివెందల ఒంటిమెట్ట జడ్పీటీసీ ఎన్నికల్లో ఎన్నికలు జరిగిన తీరుని ప్రజలంతా గమనించారు. ఎంత సిగ్గుపడాల్సిన విషయం అంటే, ఈరోజు ఎన్నికల అనే వ్యవస్థ మీద ప్రజలందరికీ కూడా ఎంతో నమ్మకం ఉంది. ప్రజల్లో ఎక్కువ మెజారిటీ వ్యక్తులు ఏ పార్టీని అయితే అధికారంలోకి తీసుకురావాలని కోరుకుంటారో వారు వేసిన ఓటు ప్రకారం మెజారిటీ ప్రజలు కోరుకున్న పార్టీ అధికారంలోకి వస్తుంది, వారు ప్రజా సంక్షేమ పాలన అందిస్తారు. ఈరోజు ఎన్నికల వ్యవస్థ మీద, అలాగే ఎన్నికలు సజావుగా జరిపించాల్సిన పోలీస్ వ్యవస్థ మీద కూడా ప్రజలకు నమ్మకం పోయింది. అభ్యర్థులను లోపలికి రానియకుండా, ఓట్లను సజావుగా వేయనివ్వకుండా, మరి ఉన్నతాధికారుల సమక్షంలోనే నకిలీ ఓట్లను వేస్తూ ప్రెస్ను కూడా లోపలికి ఎలవ్ చేయకుండా ఉన్నప్పటికీ కూడా వారు చేసిన దురాగతాలన్నీ కూడా వారు రిలీజ్ చేసిన వీడియోల ద్వారానే ప్రజలు గమనిస్తున్నారు. ఏకపక్షంగా మరి అలాంటి దొంగ ఓట్లని వాళ్ళు ముద్రించుకొని అధికారాన్ని సంపాదించడం ఇది ఎంతకాలం అరాచక పాలన సాగుతుంది? గతంలో మనం జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో సంక్షేమాన్ని అందించి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారని ఆశించి మనమంతా పనిచేస్తే ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. దానికి కారణం కూడా ఆధారాల పూర్వకంగా ఈ యొక్క ఈవీఎంలని మ్యానిపులేట్ చేశారు, ఈ మార్పు జరిగిందని ఆధారాల పూర్వకంగా ఎంతమంది నిరూపణ చేస్తున్నా కూడా ఎన్నికల కమిషన్ కళ్ళు మూసుకుని చెవులు మూసుకుని వారు అసలు ఏ విధమైన స్పందన ఇవ్వడం లేదు. అసలు ఎన్నికల కమిషన్ అన్నది ఈ రకంగా ప్రవర్తించడం గతంలో ఏనాడు చూడలేదు. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఎన్నికల కమిషన్ ఈ రకంగా వ్యవహరించడం పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజలందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ అభిమానం చెక్కు చెదరలేదు. ఈవీఎంలో మనం వేసిన ఓట్లు మాత్రమే చెదిరిపోయినాయి. ఈ మార్పుల వల్లనే మనం అధికారాన్ని కోల్పోయాం. మరి ఈరోజు ఒంటిమిట్ట జడ్పీటీసీ ఎన్నికలు కానీ పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల్లో కానీ ఇంత ఘోర పరాజయం పొందడానికి కూడా మళ్ళీ ఈ దొంగ ఓట్లు ఈవీఎంలని ఇచ్చేయడం, ఇలాంటి పరిపాలన సాగుతున్నప్పుడు ప్రజల యొక్క ప్రజాస్వామ్య పాలన ఎక్కడ ముందుకెళ్తుంది? స్వాతంత్రాన్ని సంపాదించామా, లేకపోతే మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం యొక్క అరాచక పాలనలో మనం అంతా ఇరుక్కుపోతున్నాం అన్నది ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. ఈ ఎన్నికలను తక్షణమే రద్దు చేసి మళ్ళీ కేంద్ర బలగాల ఆధ్వర్యంలో రీపోలింగ్ జరపాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, అలాగే ఎన్నికల సంఘం కానీ పోలీస్ వ్యవస్థ కానీ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సిందిగా మేమంతా కూడా డిమాండ్ చేస్తున్నాం.